pd Sundararao చాలా ఉన్నతంగా ఉన్నాడు అనుకుంటే మీ పొరపాటండి. 3 ఏళ్ల క్రింద వరకు నేనున్నది ఒక కమ్మల పాక, రేకుల గుడిసె. 59వ ఏట వరకు నేను మహాశ్రమలు అనుభవించానండి వీళ్ళందరి చేత, ఈ లోకం చేత. కన్నవారు నన్ను ద్వేషించినా, ఉన్న సంఘము నన్ను బయటకు నెట్టినా, నా స్నేహితులు నన్ను విడిచినా, ఒంటరి పోరాటం 1968ని ప్రారంభించానండి ఈ ప్రపంచం. ఈ మహాజ్ఞానాన్ని వెలుగు చూపించటానికి, అమాయకులైన నా తమ్ముళ్ళు, నా చెల్లెళ్ళు, నా అన్నలు వాళ్లకు చూపించటానికి మహాయుద్ధం చేశానండి ఈ ప్రపంచంతో. అందరూ నన్ను కాదన్నారండి, అందరూ నన్ను పొమ్మన్నారండి, వీడేదో కొత్త మతం చెప్తున్నాడు అన్నారండి, నేనేదో దయ్యం పట్టిన వాడన్నారండి. ఇప్పటి వరకు నాకు శ్రమలేనండి. ఇప్పటి వరకు సమాజంలో జరుగుతున్న అన్యాయాన్ని కళ్లకు కట్టినట్టుగా చూపించి వ్యవస్థ ఎందుకు పతనమవుతుందో అని దేవుని మాటలు ప్రత్యక్షంగా మీకు వినిపించినందుక నాకీ శిక్ష. నా తండ్రి కోసం నేను మరణించాలి. ఒక ఉద్యమాన్ని ప్రారంభించైనా నా ప్రాణం పోగొట్టుకోవాలి. అందరూ నా దగ్గరకు వచ్చి మీరు ఇలా మాట్లాడుతున్నారు, మీకు భయం లేదా అంటే, దేనికి భయం? పరలోకం రాకపోతే భయం, దేవునికి వ్యతిరేకంగా ఉంటేనే భయం, మంచికి విరోధులైతే భయం. అది నాలో లేనప్పుడు ప్రపంచంలో ఏ శక్తికి భయపడనన్నాను. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తు, చచ్చిపోతే లాభం నాకు. అది నేను కన్న కల, అది నేను ఆశించే ఆశ. ఆశ నాకు కావాలి, ఆ కోరిక నాలో ఉంది. నా చివరి శ్వాస వరకు, నా చివరి ఊపిరి వరకు నా తండ్రి కోసం నేను కష్టపడతాను.
నీకోసమే ఎదురు చూశాడుగా, నీకోసమే ఎదురు చూశాడుగా.